ఒక్కసారి ఫోటో ఆమె బయటికి రమ్మన్నా.
ఐదు మంది
నాకా ఏం లోపల ఉన్నారా?
ఏదమ్మా
ఓట్లు అడిగి
అందరి సపోర్ట్ ఉండాలమ్మా. మాట్లాడండి. నమస్కారం. అందరి సపోర్ట్ ఇస్తారు ఉండాలి.
నారాయణ సార్ని గెలిపించండి. ఆయన చేసిన అభివృద్ధులన్నీ ఉన్న ఫ్యాక్ట్స్, యాక్చువల్స్ తప్పకుండా. అందుకే మీ మీ సార్ మీరందరూ గట్టిగా మీరు గెలిపించుకోవాలి తప్పకుండా.
అందరి సపోర్ట్ ఉండాలి.
సార్ చేసిన పనులన్నీ దీంట్లో ఉన్నాయి.
మిగిలిపోయింది ఓన్లీ పదిహేను పర్సెంటే, పెద్ద పనులే, పది పదిహేను పర్సెంట్. అది చేసేస్తే అండర్గ్రౌండ్ పూర్తి అయిపోతే దోమలు లేని నగరం అవుతుంది nellore సిటీ. డ్రింకింగ్ వాటర్ కానీ చేస్తే ఇబ్బంది లేకుండా మనకు వాటరు ఇరవై ముప్పై ఏడు కిలోమీటర్స్ లైన్ వేస్తాం సంగం బ్యారేజ్ నుంచి. ఆడ మూడు వందల అరవై ఐదు రోజులు పుష్కలంగా నీళ్లు ఉంటాయి. కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా వాటర్ సమ్మర్ అయినా ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఉంటుంది. మరొక విషయం అంటే ఈ ఓటర్స్ వెరిఫికేషను దాదాపు అధికారులు చేస్తున్నారు. అంటే అధికారులు అంటే కమిషనర్ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, వాళ్ళందరూ బిఎల్ఓల ద్వారా చేయిస్తున్నారు. దానికి మా బిఎల్ఓలు పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా దాన్ని సపోర్ట్ చేస్తున్నారు. బూత్ లెవెల్ ఏజెంట్స్, బిఎల్ఎస్ అంటే బూత్ లెవెల్ ఏజెంట్స్, మా బూత్ లెవెల్ ఏజెంట్స్ రెండు వందల నలభై ఎనిమిది బూతులు ఉన్నాయి. రెండు వందల నలభై ఎనిమిది బూతుల్లో రెండు వందల నలభై ఎనిమిది మంది బిఎల్ఏలు ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం తరఫున రెండు వందల నలభై ఎనిమిది బిఎల్ఓలు ఉన్నారు.
బిఏ బిఎల్ఏలు ఇది కూడా అఫీషియల్ ఇచ్చారు. అఫీషియల్ అంటే వాళ్ళకేమి ఇవి ఉండవు, పవర్స్ ఉండవు, వాళ్ళకి కేవలం సపోర్ట్ చేయటమే బిఎల్ఓలకి. ఆ విధంగా వీళ్ళు డోర్ టు డోర్ తిరిగి బిఎల్ఓలకి ఇస్తున్నారు. ప్రతి బిఎల్ఓకి సుమారుగా యావరేజ్న రెండు వందల డెబ్బై ఐదు ఇళ్ళు సుమారుగా, కొందరు మూడు వందలు ఉండొచ్చు, రెండు వందల యాభై ఉండొచ్చు, రెండు వందలు ఉండొచ్చు. కానీ ఇంత ఇన్ని రోజుల నుంచి దాదాపు సంవత్సరం పైన నుంచి రిగరస్గా చేస్తున్నా ఇంకా తప్పులు తడకలు ఉండటం చాలా బాధాకరం. నేనైతే మా యొక్క కార్యకర్తలకు వెయ్యి మందికి రోజు ఆల్టర్నేట్ డే టెలికాన్ఫరెన్స్ పెట్టి చెప్తున్నాను,
అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది. మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
మనకొక దొంగోటు వద్దు, వేరే పార్టీలు ఎవరికి కూడా దొంగోటు ఉండటానికి లేదు. మనకొక్కటి వద్దు, వేరే పార్టీలకు ఎవరికి ఉండటానికి లేదు. నిష్పక్షపాతంగా చేయండి అని టెలికాన్ఫరెన్స్లో చెప్తున్నాను. కానీ ఫైనల్ లిస్ట్ అని మొన్న వచ్చింది. దాంట్లో నిన్న ఫిల్టర్ చేస్తే, కంప్యూటర్ సాఫ్ట్వేర్ పెట్టి ఫిల్టర్ చేస్తే రెండు వేల రెండు వందల అరవై రెండు డబులింగ్స్ ఉన్నాయి. రెండు వేల రెండు వందల అరవై రెండు. నిజంగా అసలు బిఎల్ఓకి రెండు వందల డెబ్బై ఐదు ఇళ్ళు, రెండు వందల డెబ్బై ఐదు ఇళ్ళు అంటే రెండు రోజులు అయిపోద్ది. నేను నిన్నొక్కరోజు రెండు వందల తొంభై ఏళ్ళు తిరిగా, నిన్నొక్కరోజు రెండు వందల తొంభై ఏళ్ళు తిరిగాను. సంవత్సరం నుంచి చేస్తూ రెండు వందల డెబ్బై ఏళ్ళు సరాసరిని చేయలేకపోతున్నారంటే ఇది కేవలం రాజకీయ ప్రమేయం. రాజకీయ నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రోద్బలంతో వాళ్ళు దొంగోట్లు వస్తున్నారు. నేను అందరూ బిఎల్ఓలకు చెప్తున్నాను, మీరు చిన్న చిన్న ఉద్యోగస్తులు, మీరు ఇబ్బంది పడద్దు. నేను ఖచ్చితంగా ఈ నెల పదిహేనవ తేదీకి డెత్స్ కానీ షిఫ్టింగ్లు కానీ ఇవన్నీ ఐడెంటిఫై చేయిస్తున్నా. నేను నిన్న ఇచ్చినట్టే లిస్టు పదిహేనవ తేదీ కలెక్టర్కి, కమిషన్కి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇండియాకి సబ్మిట్ చేస్తాను.